రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. ఏపీలో అయితే టీడీపీ అధికారంలోకి వచ్చింది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీకి ఒక రాజధాని ఉండాలని నిర్ణయించారు. దానికి అమరావతికి సెలెక్ట్ చేసుకొని అమరావతిని ఏపీ రాజధానిగా తీర్చిదిద్దాలనే ఒక ఆ తలంపునైతే తీసుకొని అయితే ఆయన ముందుకెళ్లారు. అమరావతిలో శంకుస్థాపన కూడా చేశారు. చాలా భూములు అయితే రైతుల నుంచి సేకరించారు. ప్రణాళికలు కూడా రచించారు. అంటే ఈ చోట ఇది కట్టాలి, ఆ చోట అది కట్టాలి, అలాగే రోడ్లు కూడా చాలా వెడల్పుగా ఉండాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనం హైదరాబాద్లో చూస్తున్నాం, రోడ్డు వెడల్పు లేక ట్రాఫిక్ జాములు కూడా ఏర్పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ముందస్తు ప్రణాళికతో అయితే అమరావతిని ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దాలని ఒక నిర్ణయంతో అయితే చంద్రబాబు నాయుడు అయితే అప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. ప్రణాళిక ప్రకారమే ముందుకెళ్లారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అధికారం కోల్పోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే మనం చూసుకున్నాం, జగన్ అయితే సీఎం జగన్ మూడు రాజధానులు అని చెప్పేసి అయితే ముందుకెళ్లారు. సో అమరావతిని కూడా పట్టించుకోలేదు. అప్పటి వరకు అక్కడ కొన్ని నిర్మాణాలు కూడా చేపట్టారు. ఆ నిర్మాణాలను ఆ నిర్మాణాన్ని కూడా ఆగిపోయాయి. దీంతో అయితే అమరావతి ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ భూమి అయితే భారీగా పడిపోయింది. మనం చూసుకోవచ్చు, నిన్న మొన్నటి వరకు అంటే కౌంటింగ్ ఫలితాల ముందు వరకు అయితే అమరావతిలో గ చదరపు గజానికి అయితే పదివేల నుంచి పదిహేను వేలు పలికింది. అయితే టీ ఫలితాల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో అయితే ప్రస్తుతం అక్కడ చదరపు గజానికి నలభై వేల నుంచి యాభై వేలు పలుకుతుంది. ఇంకా భవిష్యత్తులో కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. మరోవైపు కేంద్రంలో కూడా టీడీపీ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి కావాల్సిన అన్ని అంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కావచ్చు, అలాగే ప్రత్యేక నిధులు కావచ్చు రాబట్టుకునే ఒక సిచ్యువేషన్ అయితే ఇప్పుడు టీడీపీకి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో అయితే అమరావతిపై చాలామంది అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి చాలా నిధులు తీసుకొచ్చి అమరావతిని డెవలప్ చేస్తారని. ఈ నేపథ్యంలో అమరావతిలో మరింతగా భూముల రేట్లు పెరిగే అవకాశం ఉంది. హైదరాబాద్ను అంటే హైదరాబాద్ హైదరాబాద్కు సమానంగా అయితే అక్కడ భూముల రేట్లు పెరిగే అవకాశం అయితే ఉన్నట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సో అమరావతి వచ్చే ఐదేళ్లలో భారీగా డెవలప్ చెందినట్లయితే హైదరాబాద్ కంటే ఎక్కువగా అమరావతికి అమరావతి రియల్ ఎస్టేట్ భూమి కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు.